రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు చాలా మంది అర్హులకు అందడం లేదని నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ అన్నారు. దీనిపై అధికారులను అడిగితే తమకేమీ తెలియడం లేదని సమాధానం చెబుతున్నారని అన్నారు.
సోమవారం ఆయన నల్గొండ కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి హాజరై తమ నియోజకవర్గంలో నెలకొన్న సమస్యల గురించి అదనపు కలెక్టర్కు వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో అర్హులైన వారికి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలు అందడం లేదనే విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నిస్తే తమకు అందుబాటులోకి రావడం లేదని, కనీసం తమ ఫోన్ కూడా ఎత్తడం లేదని, మాజీ ప్రజాప్రతినిధులమైన తమకే ఇలాంటి పరిస్థితి ఉంటే సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చని అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల జాబితాలను బయట పెట్టడం లేదని, దీనిపై అధికారులను ప్రశ్నిస్తే సమాధానాలు చెప్పడం లేదని అన్నారు. నిరుపేదలు ఎంతో మంది ఉన్నప్పటికీ వారికి ఇండ్లు రావడం లేదని, దీనిని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో నేడు ప్రజావాణి కార్యక్రమానికి వస్తే జిల్లా కలెక్టర్ అందుబాటులో లేకుండా పోయారని, దీంతో అదనపు కలెక్టర్కు వినతిపత్రాలు సమర్పించి పరిస్థితిని వివరించామని తెలిపారు. జిల్లా కలెక్టర్ నుండి మొదలుకొని మండల స్థాయి అధికారుల వరకు కాంగ్రెస్ నాయకులు చెప్పినట్టు వింటున్నారని, అధికారులు నిజాయితీగా పనిచేయడం లేదని అన్నారు. అధికారులు ప్రజల పక్షాన నిజాయితీగా ఉండాలనుకుంటే ఒకసారి క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్యల గురించి తెలుసుకోవాలని అన్నారు. ప్రభుత్వాలు మారినంత మాత్రాన పేదలకు అన్యాయం జరగవద్దని అన్నారు. తిరుమలగిరి సాగర్ మండలంలో ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారికి రేషన్ డీలర్కు మొదటి విడతలోనే ఇండ్లు ఇచ్చారని, కానీ నిరుపేదలకు మాత్రం ఇండ్లు రాలేదని తెలిపారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్తో పాటు స్థానిక అధికారులు స్పందించి అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చేలా చూడాలని కోరారు. ఆయన వెంట నాగార్జున సాగర్ నియోజకవర్గానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు.
ఇది ఎలక్షన్ వచ్చిన స్టంట్ మీద ఈరోజు పూర్తి చేస్తున్నాడు. మళ్ళీ రేపన్నాడు ఎప్పుడు ఇస్తాడు? కనీసం ఇప్పటి వరకు ఇచ్చిన వాళ్ళకైనా కానీ పూర్తిగా ఇస్తాడా లేదన్న ఈ అనిశ్చిత మధ్యలో ఖచ్చితంగా ఇస్తాం, ఖచ్చితంగా మేము ఖచ్చితంగా చెప్తున్నాం అని చెప్పి వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అదే ఎల్ వన్లో ఇట్లాంటి అర్హులకు ఇచ్చి L two L three L ఫోర్లో ఆల్రెడీ ఉండి ఇల్లులు ఉండి ఏదైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకు ఖచ్చితంగా కన్సిడర్ చేయాలి. ముఖ్యంగా ఈరోజు దాదాపుగా మా ఒక్క నియోజకవర్గంలోనే ఇప్పుడు వచ్చినటువంటి ఒక మూడు మండలాలు ఇవ్వడం జరిగింది. మిగతా మూడు మండలాలు కూడా వచ్చి ఇస్తాం. అప్పుడైనా గౌరవ కలెక్టర్ గారు కలుస్తారేమో చూద్దాం. ఎందుకంటే ఈరోజు స్థానికంగా ఎట్లాంటి సంక్షేమ పథకాలు వాళ్ళు అమలు అమలు చేస్తున్నా చెప్తున్నా కానీ ఇక్కడ మా దగ్గర కేవలం ఒక జెండా పట్టుకుంటున్నామని, నువ్వు బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోతున్నావని కేవలం ఒక పార్టీకి ముద్రేసి, లేదా నువ్వు కాంగ్రెస్ పార్టీ మేము చెప్పినప్పుడల్లా నువ్వు రావట్లేవని చెప్పేసి ఇట్లా అనేక రకాలుగా కేవలం ఎలక్షన్ స్టంట్ పేరు మీదనే ఈరోజు స్కీమ్లు అమలవుతున్నాయి తప్ప నిజంగా అర్హులకు మాత్రం దక్కట్లేవని ఒక ఆవేదనతోటి కలెక్టర్ గారికి ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా కానీ ఆమె ఫోన్ లేపకపోవడం, చెప్దామన్నా ఫోన్ లేపకపోవడం, ఇట్లా గ్రీవెన్స్ డే రోజన్నా సామాన్యులుగా మేమందరం మా నాయకులను తీసుకొచ్చి ప్రజలను తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేయాలన్న ఒక ఆలోచనతోటి ఈరోజు ఇక్కడికి వచ్చి సబ్మిట్ చేయడం జరిగింది. ఇప్పటికైనా స్థానికంగా ఉన్న కలెక్టర్ గారు కావచ్చు, సంబంధిత అధికారులు కావచ్చు, నిజమైన అర్హులకు, పేదలకు వీళ్ళు ఇచ్చే కాంగ్రెస్ స్కీములు ఇచ్చిన మొత్తంగా ఇచ్చిన అరకొర ఇచ్చిన మొట్టమొదటిగా వాళ్ళకు దక్కితేనే మనం ప్రజల సొమ్మునికి మన ప్ర మనం ఇచ్చే ప్రజల సొమ్ముకి ఎంతో కొంత న్యాయం చేసిన వాళ్ళం అవుతాం తప్ప ఈ రకంగా దుర్వినియోగం కావద్దని ఒక ఆలోచనతోటి ఈరోజు పెద్ద ఎత్తున నా నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి స్థానిక మండలాధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు అందరం కూడా పెద్ద ఎత్తున మా వాళ్ళ వాళ్ళ గ్రామాలలో ఏ అయితే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ లిక్కు లిస్టు తీసుకొచ్చి ఈరోజు గ్రీవెన్స్ డేలో జేసీ గారికి సమర్పించడం జరిగిందన్న సంగతి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.